ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యమును చదువుకుందాం. అరవై రెండవ కీర్తన ఐదవ చరణము. నా ప్రాణమా, దేవుని నమ్ముకుని మౌనంగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. జీవితంలో పరిస్థితులు మరింత కఠినముగా జటిలముగా మారిపోతుంటే, అన్ని ద్వారాలు మూసుకుపోయి ఏమి చేయటానికి ఆలోచన తట్టని పరిస్థితులతో మనుషులు పోరాడుతున్నటువంటి సమయంలో సహజంగానే అసహనానికి గురవుతారు. ఉక్రోషాన్ని, ఆవేశాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇది సహజంగా జరిగేటటువంటిదే. కానీ మీకు తెలుసో లేదో, పరిస్థితులు మరింత కఠినంగా మారిపోయినప్పుడు మనం ప్రదర్శించేటటువంటి ఈ అసహనం, ఆవేశం కారణంగా సమస్య మరింత జటిలంగా మారిపోతుంది తప్పించి వాటిలో నుంచి మనము ఒక్క ఇంచు కూడా బయటికి రాలేము. అరవై రెండవ కీర్తన ఐదవ చరణంలో కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకున్న మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అని తన యొక్క ప్రాణముతోనూ మనసుతోనూ ఆత్మతోనూ చెబుతున్నాడు. ఈ మాటలు దావీదు చెప్పేటప్పటికి అతని పరిస్థితి ముందుగా మనం చెప్పుకున్నట్లుగా కఠినంగా ఉన్నాయి. దారులన్నీ మూసుకుపోయి ఉన్నాయి. అయితే అట్టి సమయంలో దావీదు చాలా భిన్నంగా స్పందించాడు. భిన్నముగా అనే దానికంటే కూడా సరైనటువంటి విధానంలో స్పందించాడు అని చెప్పటం మంచిది. దావీదు అన్నాడు, దేవుణ్ణి నమ్మి మౌనముగా ఉండు, ఎందుకంటే దేవుని వలన నిరీక్షణ కలుగుతున్నది. అవును, నిరీక్షణ లేకపోతే జీవితంపై ఆశనే కోల్పోతాం, నిరాశే మన జీవితాల్లో మిగులుతుంది. అయితే ఆ నిరీక్షణ ఈ లోకంలో మనుషులను చూడటం ద్వారా దావీదుకు కలగలేదు. దేవుని వైపునకు చూడటం ద్వారా దావీదు పొందుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గురించి మనం చదువుతాం. నిరీక్షణ లేనప్పుడు అతడు దేవుణ్ణి నమ్మాడు అని చూస్తాం. అనగా నిరీక్షణకు ఆధారంగా చేసుకున్నాడు, తదుపరి ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి మనం కూడా మన కష్ట దినములలో దావీదుకు వలె సరైన విధానంలో స్పందిస్తూ సమస్యలను ఎదుర్కొందాం. సమస్యలకు సరైనటువంటి పరిష్కారాలను ఏర్పరచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటలు వింటూ ఎవరైతే కఠినమైనటువంటి జటిలమైనటువంటి మార్గాలన్నీ మూసుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అనుకుంటున్నారో, ఇదిగో తండ్రి, నీ వైపునకు వారు చూస్తుండగా ప్రభ మార్గాలను సరళము చేసి సమస్యల పరిష్కారం కొరకైనటువంటి కావలసిన జ్ఞానముతో వారిని నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.